పర్మిషన్స్ ఎందుకు రాలే, ఎందుకు పూర్తి చేయలే? కాళేశ్వరానికి సంబంధించి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఆదరా బాదరాగా ముడుపుల కోసం మరి చాలా ఫాస్ట్గా చేసినా చెప్తున్నారు కదా. మరి ఇదే పాలమూరు ఎందుకు జరగలే, ఎందుకు ముందుకు పోలే అంటే ఇది పాలమూరు సంబంధించి నీటి కేటాయింపులు అనేది లేని ప్రాజెక్టు ఉన్న సందర్భంలో ఉన్నప్పుడు దీన్ని మొదలు పూర్తి చేయాలి కదా. ఎట్లయితే మనకు నీటి కేటాయింపులు నాగార్జున సాగరు ప్రాజెక్టు, శ్రీశైలం ప్రాజెక్టు 1976 కంటే మొదలే ఉన్న కారణంగా ఆల్రెడీ ప్రాజెక్ట్స్ ఎస్టాబ్లిష్ కారణంగా మనకు 811 టీమ్స్ ఇచ్చారు. వాస్తవంగా పరివాహక ప్రాంతం చూస్తే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ చూస్తే కర్ణాటక పరివాహక ప్రాంతం ఎక్కువ ఉంది, అలాట్మెంట్ ఎక్కువ కావాలి. అంటే ఈ ప్రాజెక్టులు కట్టిన కారణంగా దాన్ని పరిగణలో తీసుకుని అలాట్మెంట్ చేసిర్రు. మరి మీరు ఇన్ని సంవత్సరాల ప్రాజెక్టు నిర్మాణం చేయకపోగా మళ్ళీ ఏం రాసిండ్రు కేఆర్ఎంబిలో, రివర్ మేనేజ్ కేఆర్ఎంబిలో వీళ్ళు 64-36 గడిచిన 6 సంవత్సరాలు సంతకాలు చేసారు. కేసీఆర్, హరీష్ రావు అధికారులు.